అందరికీ నమస్కారం. నేను డాక్టర్ రామచంద్ర నాయక్, డోర్నకల్ ఎమ్మెల్యే. ఇప్పుడు ప్రభుత్వ మరి అందరికీ తెలిసిన విషయమే, జూబ్లీ హిల్స్ మరి బై ఎలక్షన్ రావడం, ఆ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ మరి స్థానికుడు, అదేవిధంగా 2014లో 18లో రెండుసార్లు రెండు పర్యాయాలు మరి ఒకసారి ఎంఐఎం నుండి, రెండవసారి ఇండిపెండెంట్గా అభ్యర్థిగా మీ మరి ప్రాంతవాసి, అందరికీ సుపరిచితులు, మరి యువకుడు, అదేవిధంగా సామాజిక మరి కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తూ మీ అందరి మన్ననలు పొందిన వ్యక్తిగా మరి నవీన్ యాదవ్ గారిని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మీ ముందు గత 3 నెలలుగా మీరు మరి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మరి మీరు పడ్డ శ్రమ, మరి ఇక్కడ స్థానిక డివిజన్ కోఆర్డినేటర్గా విజయబాబు గారు, మరి హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా వారు ఇక్కడ కొంత సమాచారం సేకరించడం జరిగింది. ఆ సమాచారంతో పాటు బూత్కు 20 మంది మరి నాయకులను వారు లిస్ట్ అవుట్ చేసి ఆ లిస్టుని పార్టీ అధిష్టానానికి అందజేయడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే మనకు 9 బూతులు మరి నన్ను ఇన్ఛార్జిగా మల్లురవి గారు, మరి విజయబాబు గారి డివిజన్లో మొత్తం 59, మొత్తం 49, 50 బూతులకు విజయబాబు గారిని ఇన్ఛార్జిగా నియమిస్తే కోఆర్డినేటర్గా విజయబాబు గారు తర్వాత సీతక్క గారికి 25 బూతులు, మల్లురవి గారికి 25 బూతులు. మల్లురవి గారి కేటాయించిన 25 బూతుల్లో 9 బూతులు నాకు, 9 బూతులు యశస్విని రెడ్డి గారికి, ఇంకా మిగతా బూతులు వంశీకృష్ణ గారికి. ఈ విధంగా మరి కొంత మైక్రో లెవెల్లో కింది స్థాయిలో కార్యకర్తల మరి మీకు ఒక ఇన్ఛార్జ్ని మీకు అటాచ్ చేస్తాను. మీకు ఒక్కొక్క ఇన్ఛార్జ్ని మీకు అటాచ్ చేసిన తర్వాత మీరు ఇప్పుడు గతంలో బూత్కి 20 మంది లిస్ట్ వేసిరు కదా, ఆ 20 మందితో మళ్ళా వార్డు కోఆర్డినేటర్తో మీటింగ్ పెట్టుకోవాలి. మీరు వార్డు కోఆర్డినేటర్తో మీరు 20 మంది సభ్యులతోని మీరు మీటింగ్ పెట్టుకోవాలి. మీ వార్డు పడితేనే మనం ఓటర్కి చేరే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఓటర్లతోని ఒక్కొక్క ఓటర్ని మనం కనీసం 5 సార్లు మినిమం, రోజు ఒకసారి కంపల్సరీ మరి 10 సార్లు కలిస్తే వారికి ఉన్న సమస్యలు మనం తెలుసుకోవచ్చు, వారికి ఉన్న ఇబ్బందులు కానీ ఆ ప్రాంతంలో ఉన్న ఇబ్బందులు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిగా పగ్గాలు చేపట్టిన తర్వాత మనం ఇచ్చిన పథకాల గురించి చర్చించవచ్చు, అవి వారికి అందుతున్నాయో లేవో కూడా మనం కనుక్కోవచ్చు. అదేవిధంగా భవిష్యత్తులో పార్టీ నిర్మాణానికి ఇది ఒక మరి రేపు ఇంకొక 2-3 నెలల్లో ఫిబ్రవరి మార్చిలో మళ్ళీ జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. సో ఇప్పుడు మీరు కష్టపడితే ఈ ఎన్నికల్లో భారీ మెజారిటీతో మనం మన అభ్యర్థిని గెలిపించుకోగలిగితే రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో దాని ప్రభావం ఉంటుంది. రేపు గ్రేటర్ హైదరాబాద్ మేయర్ ఎన్నికల్లో కూడా, కార్పొరేటర్ ఎన్నికల్లో కూడా దీని ప్రభావం కనబడుతుంది. ఎలాగూ గెలుస్తున్నాం, కానీ గెలుస్తున్నామని చెప్పేసి మనం ఇంట్లో కూర్చుంటే మనం చేయాల్సిన పనులు కింది స్థాయికి చేరవేయకపోతే మెజారిటీ తగ్గే అవకాశం ఉంటుంది. మెజారిటీ కూడా మన పార్టీ మీద ఉన్న పాజిటివిటీని పెంచుతుంది. ఇక్కడ 4.5 లక్షల ఓట్లు, 4,50,000 ఓట్లలో 3 లక్షల పైన ఓట్లు పోలవుతాయి. సో పోలైన దాంట్లో 80% కాంగ్రెస్కే పడాలి. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఇప్పటికే మరి గ్రామీణ ప్రాంతాల్లో కన్స్ట్రక్షన్ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్క నిరుపేద ఇంటికి 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ప్రయాణం ఉచితంగా కల్పిస్తూ ఉన్నాం. అదేవిధంగా రేషన్ కార్డు ప్రతి నిరుపేద కుటుంబాలకి 10 సంవత్సరాల్లో ఒక రేషన్ కార్డు ఇవ్వకపోతే మనం ఈరోజు రేషన్ కార్డులు కూడా 40 లక్షల రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి నిరుపేద కుటుంబానికి మరి నెలకు 6 కేజీల చొప్పున ఒక్కొక్క వ్యక్తికి సన్న బియ్యాన్ని ఒక దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి గారు మరి ఇచ్చిన మాట మేరకు సన్న బియ్యాన్ని అందిస్తూ ఉన్నాం. ఉద్యోగాలు 65,000 ఉద్యోగాలు 2 సంవత్సరాల్లోనే భర్తీ చేసి వారికి నియామక పత్రాలు చేపట్టినాం. వాళ్ళు 10 సంవత్సరాల్లో ఇయ్యని ఉద్యోగాలు మనం 2 సంవత్సరాల్లో ఇవ్వగలిగినాం. అదేవిధంగా చదువుకునే విద్యార్థులకు 40% మెస్ ఛార్జీలు, 200% కాస్మెటిక్ ఛార్జీలు కూడా మన పేద బిడ్డలు చదువుతున్న ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో మరి పెంచడం జరిగింది. అటు విద్య, నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందిస్తూ చదువుకున్న నిరుపేద నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పిస్తూ మరి ప్రతి పథకం పేదవారికి అందించే విధంగా ఈ కార్యక్రమాలు ముందుకు పోతూ ఉన్నాయి. సో మనం పేదవాళ్ళ కోసం కష్టపడే పార్టీ, పేదవాళ్లను ఆర్థికంగా బలోపేతం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటు ముస్లిం మైనార్టీ సోదరులు కావచ్చు, ఇటు క్రిస్టియన్ మైనార్టీ సోదరులు కావచ్చు, ఇటు హిందూ సోదరులు కావచ్చు, ఒక సెక్యులర్ పార్టీగా అందరినీ కలిపి మరి ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ఈరోజు అభివృద్ధి ఒక స్థాయికి తీసుకొచ్చినాం. 4వ ఆర్థిక బలమైన ఆర్థిక శక్తిగా నిలబెట్టినామంటే గతంలో మన కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకున్న ప్రణాళికలు వీరిలాగా విభజించి పంచాయతీలు పెట్టుకొని ఓట్లు దండుకొని మళ్ళీ 10 సంవత్సరాలు విదేశాలు తిరుక్కుంటూ వారిలాగా మరి 10 సంవత్సరాల్లో విధ్వంసం చేసిన పార్టీ కాదు మనది. 65 సంవత్సరాలు పాలిస్తే 65 సంవత్సరాలు పేదవాళ్ల కోసమే గరీబీ హటావ్ నినాదంతో, కూడు గుడ్డ గూడు నినాదంతో మరి పేదవాళ్లకు అన్నీ అందించింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం నిలబడాల్సిన దేశంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటేనే పేదోళ్ళను మనం కాపాడుకున్నట్టయితుంది. సో ఈ ఎలక్షన్లో తిరిగితే నాకేం వస్తుంది అనే ఆలోచన వదిలేయండి. పేదవాళ్ళకు రేపు భవిష్యత్తులో పేదవారి పిల్లలు మన భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మనం ముందు నిలబడాకాంక్షతోని మరి మేమంతా డోర్నకల్ నియోజకవర్గం నుండి మరి ఇక్కడికి రావడం జరిగింది. నాకు 9 వార్డులు అలాట్ చేయడం జరిగింది. మరి 9 వార్డులలో వార్డు వారికి ఎంతమంది వచ్చారో ఒకసారి ముందు వచ్చి దాదాపు రాష్ట్రంలో మొత్తం ఒక 8.5 లక్షల కోట్ల అప్పు చేసిపోయారు. చిన్న చిన్నవి కార్యకర్తలకు ఇచ్చింది ఏంటంటే బతుకమ్మ చీర ఒకటి, అదేవిధంగా రెండవది బతుకమ్మ చీరతో పాటు ఇంకొకటి ఏదో ఇచ్చిర్రు చిన్న పథకం. అది అంటే మనకి ఇచ్చిందేమో 5 పైసలు అయితే వాళ్ళు కొల్లగొట్టింది ఒక 5,000 రూపాయలు. రాష్ట్రాన్ని అప్పులు చేసిపోయారు. అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న వీధులన్నీ దాదాపు 200 కోట్లతోని 200 కోట్లు నిధులు వెచ్చించి ఇప్పటికే 150 కోట్ల నిధులు వాడుకోవడం కూడా జరిగింది. వీధి లైట్లు కానీ, రోడ్ ఇంటర్నల్ రోడ్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, స్పీడ్ బ్రేకర్స్ కానీ, ఎక్కడ ఏ సమస్య చెప్తే ఆ సమస్యలు ఇప్పటికే 150 కోట్లతోని పరిష్కారం చేయడం జరిగింది. అదే కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నికల ముందు 2000 కోట్లు 3000 కోట్లు అని అనౌన్స్ చేసేటోళ్ళు, కానీ ఏ పని ఎక్కడ చేయలే. కానీ మనం అనౌన్స్ చేయడం కాదు, దాదాపు 2 నెలల 3 నెలల నుంచి పొన్నం ప్రభాకర్ గారు, మంత్రి వివేక్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారిని ఇక్కడ ఇన్ఛార్జీలుగా పెట్టి, డివిజన్కి ఒక చైర్మన్ని పెట్టి దాదాపు అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన, ఇమ్మీడియట్ చేయాల్సిన అన్ని పరిష్కారం చేసినాం. సో భవిష్యత్తులో కూడా మన పిల్లలు, వారి పిల్లలు, పేదవాళ్ళు మరి పైకి రావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలి. కాంట్రాక్టర్లు బలిసిన వాళ్ళు మంచిగా ఉండాలంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండాలి. మరి బలిసిన వాళ్ళ కోసం పనిచేద్దామా, మన పేదవాళ్ళ కోసం పనిచేద్దామా అనేది అది మీరు మహిళలకు మీరు చెప్పాలి. ఇప్పుడు అటుపక్క నిలబడ్డ వ్యక్తి మహిళ, భర్త కోల్పోయిండనే ఒక సెంటిమెంట్ని మహిళల్లో తీసుకుపోయే ఒక ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనకు అభ్యర్థి కాదు, ఇక్కడ నవీన్ యాదవ్ గారో లేదా సునీత గారో కాదు, ఇక్కడ పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలో ఉంటేనే పేదవాళ్లకు పథకాలు చేరుతాయి. ఈరోజు పేదవాళ్లకు ఏమేమి పథకాలు చేరినాయో మీరు చెప్పగలగాలి. 200 యూనిట్ కరెంటు నెలకు 500 రూపాయల నుంచి 1000 రూపాయలు మిగులుతూ ఉంది. ఆర్టీసీ బస్సు ప్రతి మహిళ కనీసం నెలకు 2-3 సార్లు అంటే తిరిగి వస్తున్నారు. నెలకు ఒక 1000 రూపాయలు అట్లా మిగులుతున్నాయి. అదేవిధంగా మరి గ్యాస్ సిలిండర్లో సబ్సిడీ కొంచెం లేట్ అయినా కానీ సంవత్సరానికి దాదాపు ఒక 3000 రూపాయలు గ్యాస్లో మిగులుతూ ఉన్నాయి. అదేవిధంగా ఉచిత సన్న బియ్యం నెలకు 2000 3000 సన్న బియ్యంలో మిగులుతూ ఉన్నాయి. అంటే ప్రతి మహిళ గ్యాస్లో సంవత్సరానికి 3000, రైస్ సంవత్సరానికి ఒక 10,000, కరెంటు సంవత్సరానికి ఒక 3 నుంచి 5,000, అంటే దాదాపు ఒక్కొక్క మహిళ ఒక్కొక్క ఇంటికి 15 నుండి 20,000 సంవత్సరానికి లాభపడుతున్నారు. 200 చీర బతుకమ్మ చీర మంచిదా హెల్ప్ అయిందా? మరి 20,000 రూపాయలు మహిళలకు ఇంటికి వారి కుటుంబానికి వచ్చిన మరి ఆదాయం మంచిగా ఉందా? ఒక్కసారి ఆ మహిళలకు మనం తెలియజేయాలి. కానీ ప్రతి గృహిణి, ప్రతి ఇంటి మహిళ ఇవి లాభాన్ని ఏదో విధంగా తీసుకుంటా ఉన్నారు. కాబట్టి వాళ్ళకు ఒకసారి గుర్తు చేసి, అదేవిధంగా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా భవిష్యత్తులో వస్తాయని చెప్పి భరోసా కల్పించి మరి మన కాంగ్రెస్ పార్టీ భారీ విజయంతో గెలిచి భారీ మెజారిటీతో విజయాన్ని అందించే దాంట్లో మహిళలు మరి మీ శ్రమ కొంచెం ఎక్కువ ఉండాలని కోరుకుంటున్నా. అదేవిధంగా అన్నలు ప్రతి వ్యక్తిని కలవాల్సిన టైం ఇది. రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా మరి రేపు మీలో ఎవరైనా నిలబడ్డా, రేపు మనలో ఎవరైనా నిలబడితే కూడా ఈ ప్రచారం రేపు 3 నెలలు, ఇంకా 4-5 నెలలే ఉంది కాబట్టి మనం ఇంటింటికి మనం చేరవేసినట్టు అవుతాం. అదేవిధంగా మరి మీ సమస్యలు ఏదైనా ఉంటే కూడా మీరు మా ఇన్ఛార్జ్లో చెప్తే వీళ్ళు మళ్ళీ నాకు చెప్తారు, నేను పైన మంత్రికి సీతగా. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు విడగొట్టలే ప్రజల్ని విడగొట్టి లబ్ధి పొందలే, ప్రజలకు పనిచేసి లబ్ధి పొందింది. కానీ బీజేపీ వచ్చిన తర్వాత ఆ బీజేపీ మోడీ గారు ఏం చేస్తారంటే యుద్ధం, ఎన్నికలు రాగానే యుద్ధం ముందు పెట్టడం, ఎన్నికలు రాగానే కులాల్ని ముందు పెట్టడం, మతాల్ని ముందు పెట్టడం, ఆ మతాలతోని విడగొట్టి మనం లాభ పొందడం జరుగుతుంది. సో కులాలు మతాలు విడగొట్టినంత మాత్రాన మనమేం విడిపోయేటోళ్ళం కాదు, కానీ ఆయన లాభం పొందుతాడు. గెలిచిన తర్వాత మళ్ళీ పేదల గురించి ఆలోచించట్లేదు. ఈరోజు మీరు బీజేపీకి ఓటు వేసినా, బీఆర్ఎస్కి వేసినా, బీజేపీకి వేసినట్టే. రేపు కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలి, కానీ మోడీని కావడంలో కేసీఆర్ సహకరించిండు గతంలో, మళ్ళీ సహకరిస్తాడు. అవునా కాదా అన్నలు? కేసీఆర్ 10 సంవత్సరాలు ఎవరికి సహకరించిండు? మోడీకి. వాళ్ళు పేపర్లనే కొట్టుకున్నట్టు, కానీ మా లోపల అంతా ఒకటే. సో మీరు బీఆర్ఎస్కి వేసే ప్రతి ఓటు బీజేపీకి వేసినట్టు. కాబట్టి రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలి, మన పేద బడుగు బలహీన వర్గాలు సురక్షంగా ఉండాలి, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు మెరుగుపడాలనుకుంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. నేను ఒక డాక్టర్ని, నేను ఒక జనరల్ సర్జన్ని, నేను ఆపరేషన్ చేసే డాక్టర్ని, మా భార్య గైనకాలజిస్ట్, లేడీ స్పెషలిస్ట్. మరి నేను రాజకీయాలు రావడం ఏంటంటే రాహుల్ గాంధీ గారు ప్రధాని చేయడం కోసం. రేవంత్ అన్నను ముఖ్యమంత్రి చేయడం ఫస్ట్ లక్ష్యం ఉండే, తర్వాత ఇప్పుడు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసేదాకా కష్టపడాల్సిందే. నేను గెలిచినా కదా, ఇక నాకేం అవసరం అని నేను అనుకోవట్లేదు. దయచేసి మీరందరూ పార్టీ అభిమానంతోనే, దీంట్లో ఎవరు ఆర్థికంగా ఉన్నోళ్ళు ఎవరు లేరు. ఆర్థికంగా ఉన్న వాళ్ళందరూ టీఆర్ఎస్లో ఉన్నారు. 10 సంవత్సరాలు తిని బలిసిన వాళ్ళంతా దాంట్లో ఉన్నారు. పేదల గురించి ఆలోచించేటోళ్ళు మాత్రమే ఈరోజు కాంగ్రెస్లో ఉన్నారు. 10 సంవత్సరాలు ఇక్కడ మన నాయకుడు లేకపోవడం వల్ల కూడా కొంత క్యాడర్ వీక్ అయి ఉండొచ్చు. కానీ మీరు కనుక కసిగా పనిచేస్తే రేపు జూబ్లీ హిల్స్ ఫలితాలు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలనే కాదు, దేశ రాజకీయాలను కూడా మారుస్తుంది. మీరిచ్చే మెజారిటీ ఈ దేశానికి ఒక సంకేతాన్ని ఇస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతుందనే ఒక సంకేతాలు పోతాయి. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని అన్నలందరూ అవకాశం వచ్చినప్పుడు ప్రతి ఓటు ఇంపార్టెంటే.
ఒక్క ఓటే కదా, ఈయన వేయకపోతే ఏం కాదులే అని మనం ఎవరిని నిర్లక్ష్యం చేయకండి. ప్రతి ఓటు ఇంపార్టెంట్, మనకు మెజారిటీ చాలా ఇంపార్టెంట్. గెలుపు మీరు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు, కానీ మెజారిటీ 1,00,000 మెజారిటీ దాటితే ఇక ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పాలనకు అది తిరుగులేదనేది ఒక సంకేతం పోతుంది. అది మన ముఖ్యమంత్రి గారికి మీరు బలం చేకూర్చిన వారు అవుతారు. మీ సందేశాన్ని వారి రాష్ట్రానికి అటు దేశానికి ఇచ్చిన వాళ్ళు అవుతారు. వారు కూడా ఇంకా పేదవాళ్ళ గురించి ఆలోచించే పథకాలు రూపొందించే ఒక బలాన్ని మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి అన్నలు, దయచేసి ఈ 10 రోజులు మీ మీ పనులు పక్కన పెట్టి మీతో పాటు తిరిగే సైన్యాన్ని పెంచండి. ఎందుకంటే సైన్యం పెరిగితే వాళ్ళు ఇంకో నలుగురు, ఒక ఇంట్లో ఒక వ్యక్తిని మనం కనుక తీసుకురాగలిగితే ఆ ఇంట్లో 4 ఓట్లు వచ్చినట్టే. సో మీతో తిరిగే వాళ్ళని నిస్వార్థంగా మరి ఏది ఆశించకుండా పనిచేసే నాయకుల్ని తయారు చేసుకోండి. అదేవిధంగా భవిష్యత్తులో మీరు కూడా నాయకులుగా ఎదగడానికి ఇది ఒక నాందిగా మరి మీరు దీన్ని నిర్ణయించుకోండి. తప్పకుండా ఈ సమావేశం ఇదే విధంగా మీరు కొనసాగించి ఒక్కొక్క వార్డు వైజ్గా 9 మందిలో ఒక వార్డుకు ఇద్దరు మాట్లాడినా పర్లేదు, కానీ మీ సలహా సూచనలు మా బస్తీలో ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా చేస్తే ఇంకా మెరుగుపడతాం, ఇంకా మనం ఓట్లు ఎక్కువ వస్తాయనే సలహాలు మీరు ఇవ్వండి. ఓకే, తప్పకుండా అన్నలు.